వంట.
నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మొన్న మేమిద్దరం కలిసి ఒక వంట చేసినాం కదా, అదే రాగి సంగటి ఒట్టి తోకల పులుసు, అది చేసినాం కదా, బాగా రీచ్ వచ్చింది. దాంట్లో కూడా కామెంట్స్, అన్న అక్కతో పాటు వీడియోలు చేయండి బాగుంటాయి, అక్క కూడా బాగా మాట్లాడుతుందని కామెంట్ చేశారు. సో ఈరోజు వచ్చేసరికి వరలక్ష్మి వ్రతం అనమాట. మా భార్య ఖచ్చితంగా వరలక్ష్మి వ్రతానికి బాగా చేస్తుంది. ఏది చేయకపోయినా, ఏ పండగ చేయకపోయినా వరలక్ష్మి వ్రతం అనేది మాత్రం బాగా చేస్తుంది. ఎందుకంటే ఆమె కూడా వరలక్ష్మి వ్రతం, ఆమె కూడా లక్ష్మీదేవి కాబట్టి.
లక్ష్మి
సో ఒకసారి ఆమె పెట్టిందనమాట, అదే అమ్మవారు అవన్నీ కూడా పెట్టింది.
కలశం
కలిసి పొద్దున్నే లేచేసింది, 4, 4:30 లేచేసి మొత్తం రెడీ అయితే అయిపోయింది. ఆమె కూడా ఈరోజు శారీ కూడా కట్టింది, ఎప్పుడు శారీ కట్టదు, శారీ కట్టింది ఈరోజు.
అది ముగ్గు ఈరోజు మాత్రం కడతా వరలక్ష్మీ వ్రతం మాత్రమే.
గాజులు, అమ్మవార్ల గాజులు, గోరింటాకు అన్నీ పెట్టుకుంది. ఇప్పుడు ముగ్గు కూడా చూపిస్తుందంట చూడండి. పొద్దున్నే లేచి బయట ముగ్గు కూడా వేసేసింది.
ముగ్గు ఈడ వాకిలి చూపి అమ్మ, ఈడ
అమ్మవారికి విధంగా బొట్లు అయితే పెట్టింది, దండలాగా పెట్టింది అన్నమాట ఆకలి.
బొట్లు పెట్టే వాకిలి.
ఇంకేదేమో మా గుడి, అమ్మవారి గుడి అదే.
ఇంకా దీపారాధన చేయాల.
ఇదంతా ప్రసాదం ఏమేం చేసినావో,
కేసరి, గుగ్గుళ్ళు, పెరుగన్నం,
ఎన్ని పండ్లు కూడా పెట్టింది అమ్మవారికి, ఎంతో ఇష్టమైన పండ్లు, ద్రాక్ష, యాపిల్, గాజులు.
5 రకాల పళ్ళు.
ఈ చీర గురించి ఒక షార్ట్ వీడియో పెట్టినా కదా, అదే అనమాట అమ్మవారికి అయితే పెట్టినాము. ఇంకా అక్కడ దేవుళ్ళు అనమాట. ఇంకా నేను చదివే భగవద్గీత, ఓకే, మన మా దేవుడి గుడి.
ఇది కట్టాలా చేతికి కట్ట,
ఏంది కట్టుకో నువ్వే?
నువ్వే కట్టాలా.
అవునా, ఇక్కడ కట్టాలా? తిప్పు టైట్గా లూజ్గా.
లూజు కట్టకురా.
అప్పుడు 3 ముళ్ళు వేసిన మెడలో, ఇప్పుడు చేతికి మళ్ళీ 3 ముళ్ళు వేయించాను.
అమ్మా
సో ఇప్పుడైతే పూజ చేస్తుంది, చూద్దాం ఆ పూజ.
డబ్బులుంటాయి ఇబ్బా
చెప్పచ్చు కదా తీసుకొచ్చిందా?
లేదా? ఆడ 10 రూపాయలు ఉండాలి ఎత్తుకరా పట్ట.
చెప్పింటే ఎత్తుకొచ్చింది కదా. ఏది కూడా అప్పటికప్పుడే అప్పటికప్పుడే చెప్తుంది అన్నీ. ఇందా పట్టుకో, పది ముందే అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఏడు ఉడికిపోతాం సమీ.
అగ్గిపెట్టి నీకు కాలు కాదు.
ఏమాట కడ్డీలతోనే పెట్టాలా?
అగ్గిపెట్టితో పెట్టకూడదంట.
ఓ ఎగిలి చేపలే సగం కడ్డీలు అయిపోయినాయా? ఇంటికి వెళ్ళి జాగ్రత్త స్వామి, సొంటపోయి మళ్ళా.
వెలిగితే కదా. ఆ పక్క వెలిగిద్దిరా.
ఏ పక్క?
ఆడ రెండు వెలిగి, రెండు వెలిగి.
అమ్మా భవాని.
వచ్చినాడు.
ఏంది?
ఫ్యాను.
ఆ లైట్ తీసుకోట, మిషన్ పైన ఉండేది. ఇందా పెట్టేసి.
ఆడ ఆరిపోయింది చూడు.
ఏడారిపోయింది?
దోడా.
ఎగిలి పైకి పెట్టి ఎగిలిచ్చారా అన్న? నువ్వు లోపల పెడితే చిన్న ఒత్తు అది వదిలి దాన్ని. పొడి వదిలి వద్దా? ఏం పూజ ఏమో కానీ నేను తడిచిపోయినా. చూడు ఎట్ట తడిచిపోయినా.
నేనా?
ఏం కావాలా?
కర్పూరం ఆ డబ్బాలో ఉంది, ఈడొక డబ్బా ఉండాలి.
తీసుకో. కొత్త ఇల్లు అని కింద కొడితే బండలు పగిలిపోతాయని మేము రాయి పెట్టుకున్నాము. మేము పెట్టుకోవాలి, వాళ్ళు చెప్తే పెట్టినాము కదా.
వాళ్ళే కొట్టద్దు అన్నారు.
వాళ్ళే చెప్తారు. కానీ మళ్ళీ మళ్ళీ తుడుచుకుంటూలే.
నీళ్ళు.
చెమట కారిపోతుంది స్వామి నాకు. నేను కనపరానేమో.
కొండ కనిపిస్తావులే.
ఏడా?
కర్పూరం బేంగ ఒకటి తీసుకో, బొట్టు నాకు పెడదు కుంకుమ.
మా పూజ అయితే అయిపోయింది. ఇది మా పూజ చూస్తున్నారా? ఏంది?
ముత్తైదులను పిలిచాలా, తాంబూలం ఇయ్యాలా?
అయిపోలే అయితే.
ఆహా, అందరిని పిలిచి తాంబూలం ఇయ్యాలా. బాపట్లో పెట్టు.
బొట్టు పెట్టినా. ఏం చెప్పాలా?
ఏం చెప్పాలి నీకు తెలీదా?
ఏమో.
మెంటల్ మొక్కమాడ తిక్కలోడు, ఏం తెలీదు. అడుగుతా
కాదు, అయిపోయింది కదా పూజ, ఇంకేంటి?
తాంబూలం ఇయ్యాల, పిలిచాల పోయి
ఎవరు రాలా ఇంకా పిలిచినావు అందరినీ? నువ్వే పిలిచాలా? సరిపోయిరా అయితే పిలుచుకోరా.
పిలుస్తా వాళ్ళు. కానీ ఈరోజు
పిలిచి ఎట్లా అది తాంబూలము ఎట్లా చేస్తారు?
వాళ్ళ కాళ్ళకు పసుపు కుంకుమ పూసి బొట్టు పెట్టి
అత్యంతలు ఇచ్చి ఆశీర్వదించుకుంటావా?
తాంబూలం ఇవ్వాల. జాకెట్ గుడ్డ, ఆకు ఒక్క, గాజులు అన్నీ అన్నీ
అందుకని అయ్యా జాకెట్లు దండిగా ఉన్నాయి. సరే పో, పిలుచుకో అయితే.
పిలుచుకొని వస్తా.
బాయ్, ఏం పూజ ఏమో కానీ నేను తడిచిపోయినా బా చూడు.
ఆ పూజ అంటే ఊరికేనా? నేను తడిచిపోలే.
సరే పో, పిలుచుకోరా పో. ఇంకా పోయి ఆమె అందరినీ పిలిచాలంట.
కింద అయిపోయింది.
పిలిచిన తర్వాత ఆశీర్వదించుకోవాలంట. చూద్దాం ఎవరు వస్తారో. ఏం పిలిచేసినా?
పిలిచినా వస్తారంట చెప్పు నాకు. అంతలేక నీ ప్రసాదం పెడతా పా తిందు.
ఏం ప్రసాదం చేసినావు స్వామి?
పెరుగన్నం, కేసరి
ఏంది ఇన్ని బోకులు పెట్టినావిడా?
పెట్టు.
ఇదేంది ఇదే?
పెరుగన్నం, గుగ్గుళ్ళు,
అల్సన్ అది తెల్ల శనగలు.
శనగలు, కేసరి
కేసరి రంగే లేదా?
అంతే. ఒక రవ్వ వేసిన ఎక్కువ
సరే, నాకు పెరుగున్నం పెడతావా? పెరుగు బా మూడు వద్దు నాకు స్వామి, నాకు పెరుగున్నం ఒకటి చాలు.
మూడు పెడతా తిను. ఏమే
ఊరగాయ వేస్తావు బ్రో చాలు.
మూడు అయ్యొకరు అయ్యొకరు తినియా.
వద్దు బా. సర్లే పెట్టు స్వామి, పెట్టు, నీతో పంచాయతీ.
గట్టిగా అయిపోయింది. ఎప్పుడో చేస్తే గట్టిగా అయిపోయింది అదంట.
చాలు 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 చాలు.
అట్లే నేను చాలు చాలు చాలు.
చాలు, ఊరగాయ అవి పెరుగున్నంలో ఎత్తుకొని రా ఇంకా చాలు. చూద్దాం టేస్ట్ ఎట్టున్నదో. బాగానే ఉంటుంది.
ఏడైనా ఫస్ట్ తీపి తినాల.
ఏడన్నా తింటారు కానీ నేను తిన్నా.
నీకు కేసరి నచ్చదు. తిను తిను తిను. ఊరగాయ ఎందుకు నాకు? బాగుంది, సూపర్ ఉంది కదా.
పెరుగన్నం అయితే సూపర్. కేసరి కూడా బాగుంది కానీ నేను తీపి తిన్నా.
గుగ్గులు కూడా బాగున్నాయి. ఉప్పు గిప్పు అంతా సరిపోయింది, బాగా ఉడికినాయి.
ఈ గుగ్గులు అవి కూడా పర్లే బాగానే ఉన్నాయి. అవి కూడా పర్లే బాగానే ఉన్నాయి గుగ్గులు కూడా. ప్రేక్ష మనోళ్ళని అడుగు, వాళ్ళు ఏం ప్రసాదం చేశారు.
ఇందా.
తినే.
ఇంటికి పెద్ద ముత్తైదు వచ్చిందనమాట. హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్. హాయ్ చెప్పు పాల్గొని చెప్పవా?
చెప్పదు. నేను
ఇంకో ముత్తైదు ఏమో.
రా జరకట్ట.
పెద్ద ముత్తైదు.
వీళ్ళకి కూడా పెట్టు.
అలా కూడా పెడతా.
మాట్లాడు నాతో, పాల్గొని మాట్లాడవు.
అవును, వీడియోలు చూస్తుంది కానీ నీతో మాట్లాడు.
వీడియోలు చూస్తావు అంతేనా?
దా, నీకు పెడతారా?
ఏమో పెట్టు.
కూర్చోకాడా.
నువ్వు పోయించుకో, పక్కన పోయించుకో.
చిన్నపిల్లలు కూడా పెడతారబ్బా.
పెడతారు.
చిన్న ముత్తైదు కాదు, చిన్నపిల్లలు గురించి ఇంకా మంచిది, దేవుళ్ళతో సమానం వాళ్ళు.
ఆశ ఎంజాయ్ పండగ.
చూపించుకోపో.
దాక్క.
అబ్బా, పోయి.
పాల్గొని దా దా, నువ్వు దా. అవునా?
పోయి.
స్వామి ఇటు చూడ, స్వామికి దండం పెట్టుకుని.
దండం పెట్టుకో, దండం పెట్టుకో,
నువ్వులే సిగ్గుపడుతుంది.
స్వామికి దండం పెట్టుకోమా.
దండం పెట్టుకో.
స్వామి దండం పెట్టుకో.
పెట్టదులే.
సిగ్గుపడుతుంది ఉండవని.
అచ్చింతలయ్యా మీకు అచ్చింతల్లా?
దా. ఆహా, బియ్యం అచ్చింతలు గోత్రం మాకు.
లే అయ్యా బియ్యమేకా.
మాకు ఎర్రచింతలు అంటే కుంకుమ కలుస్తారు చూడు, అవి మాకు.
ఆ. దా. ఇది పట్టు పాల్గొని, ఇది పట్టు.
బాగా గట్టిగా ఆశీర్వదించండి ఈసారి.
నువ్వు ఆశీర్వదించాలి ముందు నీ భార్యని.
నేను ఆశీర్వదించేసిన, అయిపోయినాయి.
అయిపోయింది అయిపోయింది అయింది.
అయిపోయిందా?
అచ్చింతలు తీసుకోండి అందరూ, తాంబూలం ఎత్తుకొని వచ్చా. ఇదో తీసుకో ఆశ.
ఆశ
వద్దు.
వేద్దా?
ఆశ వేయకూడదే.
అయ్యి ఎంత పిల్ల
ఆశ రెడీగా ఉన్నది, అక్కను ఆశీర్వదించాను.
ఆశ ఆడ ప్రసాదం ఉంది, ఎత్తుకురా ఆశట.
ఏం కావాలి? ఈ ప్రసాదాలు వాళ్ళకి ఇచ్చేదాన్ని.
అన్నీ ఒకసారిగా పెట్టుకుని
పెట్టుకుంటే రాయాట.
వస్తానా?
రామా ఇట్రా.
ఆ రెండు ఎత్తుకొని రా ఇటు ఫస్ట్.
రాములమ్మ.
చెమట కారిపోతుంది.
కారిపోతుంది.
నేను ఎందుకా? నేను కూడా
లేదు అయ్యే
పడిపోతాము, జాగ్రత్త.
పడుకో.
కళ్ళు తాళం ఎత్తుకుని నా కొడుకు పుడతాడు.
నువ్వు రాక నువ్వు వెళ్ళు. పట్టు. ఏ ఇద్దాయా పట్టు, ఆ చీర పట్టుకో. రా ఆశ, నీకు ఇచ్చే తమ్ముడు.
పో ఆశ, తీసుకో. పెద్ద ముత్త దప్ప తీసుకో అప్ప, తీసుకో అప్ప,
మా అక్క పట్టుకుంది ఇదే.
తీసుకోవా?
దా తీసుకో పాల్గొని, దాని పెట్టినా తీసుకో.
ఏ ఇద్దా.
రాకీర్తి మళ్ళీ నువ్వు.
బాయ్ చెప్పు ఆశ.
బాయ్ అని చెప్పు, బాయ్ అని చెప్పు,
బాయ్ బాయ్
బాయ్ చెప్పు, బాయ్
బాయ్ చెప్పు,
ఏదో యూట్యూబ్లో పెడతారంట వీడియో.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
బాయ్ ఫాల్గుని బాయ్.
బాయ్ చెప్పు.
బాయ్ చెప్పు. రాకీర్తి.
వచ్చాక.
సో అది చూసారు కదా, మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం అయితే ఇట్లా జరిగింది. వరలక్ష్మి వ్రతం ఒక వారం ముందే ఏమేమో చేసింది. ఇంట్లో క్లీన్ చేయడం అంట, ఈ గుడలు గిడలు మొత్తం బోకులు గీకులు అన్నీ కడిగి సినిమా చూపించింది. మళ్ళీ రాత్రి అయితేనే నా కాళ్ళ నొప్పులు, నా తలకాయ నొప్పి, నా చేయి నొప్పి, ఈ నొప్పి, ఆ నొప్పి అని పనుకుంటా ఉన్నింది. సో మొత్తానికి ఈరోజు వరలక్ష్మి వ్రతం అయితే హ్యాపీగా చేసుకునేవా? రోజు ప్రతిసారి చేసుకున్నట్టు చేసుకున్నావా?
పావును ప్రతిసారి అట్లా చేసుకుని అట్లా
సో ప్రతిసారి ఎట్లయితే చేస్తుందో అట్లయితే నేను ఆమెకి ఇచ్చేస్తాను అనమాట, ఇంత డబ్బులు అని చెప్పి అవన్నీ తెచ్చేసుకుంటుంది. ఈసారి మాత్రము నేనే తెచ్చిన అన్నీ కదా, అన్నీ
చేసుకుని. ఎందుకన్నా పానం బాగాలేదని ఇంట్లోనే ఉంది.
ఇంట్లో పని చేసుకొని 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 నాకు పానం బాగాలేదు పానం బాగాలేదు అంటూ ఉంటుందా. సో అందుకోసం ఆమెను ఎందుకు రిస్క్ పెట్టాలని చెప్పి నేనే మొత్తం సామాన్లు మొత్తం ఎవరని చెప్పని మొత్తం సామాన్లు అయితే నేనే తెచ్చి ఇచ్చేసిన.
చెమటలు కారిపోతున్నాయి, తడిసిపోయిన.
మొత్తానికి వరలక్ష్మి వ్రతం అయితే అమ్మవారిని పెట్టి మొత్తం బాగా అయితే చేసుకుంది మహాలక్ష్మీదేవి. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి, అలాగే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
thank you so much, love you all.
Bye bye.